Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మన తెలుగు రాష్ట్రాలే కాదు, మన ఇండియా అంటేనే సెంటిమెంట్లకు ప్రతిరూపం అని కూడా చెప్తూ ఉంటారు. మరి అందరు కూడా సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళే ఎక్కువగా అని చెప్తూ ఉంటారు మన తెలుగు రాష్ట్రాలలో. కాబట్టి అందుకు చాలా మందికి చాలా ధర్మ సందేహాలు ఉంటాయి, రకరకాల విచిత్రమైన ధర్మ సందేహాలు ఉంటాయి. కానీ ఈ ధర్మ సందేహాలకు కేవలము గురువు గారు మాత్రమే సమాధానం చెప్పగలరు. ఆ ధర్మ సందేహాలకు ఎలాంటి విపత్తులు అంటే మామూలుగా ఎలాంటి డౌట్లు ఉంటాయి జనాలకు అనేటివి కూడా, డౌట్లు అన్నిటికి కూడా ఈ రోజు క్లియర్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు గట్టుపల్లి సురేష్ బాబు గారు, ఐకాన్ ఆస్ట్రాలజర్. అడిగి తెలుసుకుందామా? ఎందుకంటే చిత్ర విచిత్రమైన డౌట్లు వస్తూ ఉంటాయి ఇప్పుడు. అంటే అప్పటి కాలం మనుషులు ఇప్పటి కాలం మనుషులని కాదు, ఎప్పటి కాలం మనుషులైనా ధర్మ సందేహాలు అనేటివి కామన్ కాబట్టి మరి అవిటివి ఎలా ఉంటాయి, అసలు ఆ ధర్మ సందేహాలకు సొల్యూషన్ ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు,
జై శ్రీమన్నారాయణ.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నాండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా చక్కగా ఉన్నాము. కాకపోతే చాలా మందికి అంటే మా హిట్ టీవీ స్టూడియోలో మీ ఇంటర్వ్యూస్ అన్నీ కూడా చూస్తున్నారు, మీరు చెప్పే ప్రతి ఒక్క నెలలో రాశి ఫలాలను కూడా చూస్తూ ఉన్నారు. చాలా మంది కామెంట్లు పెడుతూ ఉన్నారు, అందరికీ చాలా డౌట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. ఆ ధర్మ సందేహాలు కూడా వాళ్ళ మేరకే, ప్రేక్షకుల మేరకే, అంటే నిజమైన భక్తుడికి నిజంగా ఎలాంటి లీలలు చూపిస్తాడు దేవుడు అనేది ఉంది. అంటే నిజమైన భక్తులు అబద్ధ భక్తులు అని కాదు, కొంతమంది చాలా నమ్ముతూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా నిజమైన భక్తులకి ఎలాంటి లీలలు చూపిస్తాడు దేవుడు అనే సందేహాలు కూడా ఏర్పడుతున్నాయి. ఏం చెప్తారు?
ముఖ్యంగా అందరికీ ఈ సందర్భంగా చెప్పదగింది ఏంటంటే, మన హిట్ టీవీ ద్వారా నేను చెప్పదగింది ఏంటంటే, నిజమైన భక్తుడు అని కాదు, ఇక్కడ మనస్ఫూర్తిగా మనల్ని మనం నమ్ముకోవాలి ఫస్ట్. దేవుడో దెయ్యమో భక్తియో లేకపోతే ఇది కాదు, మనం చేసే పని మనల్ని మనము నమ్ముకుంటే అది స్వతహాగా ఎవరి మీదైనా ప్రేమ చూపించవచ్చు, ఎవరి మీదైనా అభిమానం చూపించవచ్చు, ఎవరి మీదైనా భక్తి భావం చూపించవచ్చు. ముందు మనకి మనకి క్లారిటీ ఉండాలి, మనసు అనేది మన మీద నిగ్రహమే ఉండాలి, ఆలోచన మనం ఏం చేస్తున్నాం అనేది తెలియాలి. సెకండ్కి ఒకసారి మారి, నిమిషానికి ఒకసారి మారి, లగ్నానికి ఒకసారి మారేటువంటి ఆలోచన, మైండ్, ఆచరణ సరైంది కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ సందర్భంగా. అయితే ఇకపోతే నిజమైన భక్తుడు అనేది ఏమో కానీ, భక్తుడు అంటే అసలు ఏంటి? భక్తుడు అంటే దేవుని యొక్క ఆరాధనలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ధ్యానంలో ఉండేటువంటి వారు కాదు.
భక్తుడు అంటే ఒక బాయ్ ఫ్రెండ్కి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది భక్తురాల్లాగా. ఒక గర్ల్ ఫ్రెండ్కి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు. తల్లిదండ్రులకి పిల్లలు ఉంటారు. ఇది వారి వారి పరిస్థితి ప్రకారంగా, వారి వారి రిలేషన్ ప్రకారంగా వారు పెట్టుకునేటువంటి పేరు. ఇది దేవుని దగ్గరికి రాగానే భక్తుడైపోతాడు ఈయన. అదే ప్రేమానురాగాలు, అదే ఆలోచన, అదే ఆప్యాయత, అంతే కదా. ఇప్పుడు దేవుడి కన్నా కూడా ఎక్కువ ఎవరితో ఉంటాడు ఒక మనిషి? వారు ఎవరికైతే ఇష్టమో వారితోనే ఎక్కువ ఉంటాడు, వారితోనే ఎక్కువ ఆలోచనలు ఉంటాయి.
ఓకే.
అప్పుడు మంచి భక్తుడు, చెడ్డ భక్తుడు, లేకపోతే గొప్ప భక్తుడు ఏముంది? ఇప్పుడు తల్లిదండ్రులు అంటే ఇష్టం ఉంటుంది ఒక వ్యక్తికి, ఎప్పుడు తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తాడు.
నిజం. అవును. అవును. అవును.
భార్య ఉంటుంది, ఎప్పుడు భార్య గురించి ఆలోచిస్తాడు. నేను ఇంకా ఏమైనా చేయాలేమో, ఏమైనా చేస్తే బాగుండు.
అవును.
దేవుడితో గొడవ ఉంటుంది, దేవునితో మొక్కుబడి ఉంటుంది, దేవునితో భక్తి కొలుస్తాడు. అది ఎప్పుడు రోజు మొత్తం మీద ఒక 10 నిమిషాలే. ఇక ప్రతిసారి కూడా దేవుడా కాపాడు, దేవుడా కాపాడు అనుకోడు, ఈయన పని ఈయన చేసుకుంటాడు కదా.
యెస్.
అయితే అలాంటి వారికి ముందు మనల్ని మనం నమ్ముకోవాలి. ముఖ్యమైనటువంటి పని ఏంటంటే ముందు మనల్ని మనం నమ్ముకోవాలి.
యెస్.
అప్పుడే ఎదుటి వాళ్ళని మనం నమ్మగలుగుతాం, ప్రేమించగలుగుతాం, ఆరాధించగలుగుతాం. ఇది ముఖ్యమైనది. మరొకటి, ఏదైతే మనం అనుకున్నటువంటిది ఒక బాయ్ ఫ్రెండ్కి గర్ల్ ఫ్రెండ్గా, గర్ల్ ఫ్రెండ్కి బాయ్ ఫ్రెండ్గా ఉండేది భక్తి భావం. ఇకపోతే నిజమైన భక్తుడు, ఇవే కదా భక్తి భావం అయితే.
అవును.
ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా భక్తి భావం కింద సంబంధించినయే.
అవును.
కాకపోతే అప్పుడు వారికి చేసేటువంటి విధానం ఇలా ఉంటుందన్నమాట. ఎలాగా? ప్రేమ ఎక్కువగా ఉందంటే ఆ మనిషి కోసం ఏదైనా చేస్తారు. కోపం ఎక్కువగా ఉన్నా కూడా ఆ మనిషి కోసం ఏదైనా చేస్తారు, అంతే కదా.
అవును.
అయితే దేవుడి మీద మనం చేసేటువంటి ధ్యానం ఏదైతే ఉందో అది దేవుణ్ణి నమ్మటం కాదు, ముందు మనం మనల్ని నమ్ముకోవాలి. ఇకపోతే మీరు అడిగింది ఏంటి క్వశ్చన్?
నిజమైన భక్తుడికి ఎలాంటి లీలలు చూపిస్తూ ఉంటాడు దేవుడు?
ఎస్, ఇలాంటి లీలలు. ఈ లీలలు అనే దానికి మళ్ళీ క్వశ్చన్ అడిగి మిమ్మల్ని. అయితే ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటారు. అంటే దేవుడి గురించి మాట్లాడుతుంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అంటారు ఏంటంటే దేవుడికి భక్తుడికి అనుసంధానం అదే. దేవునికి భక్తునికి అనుసంధానం ఏంటిది అమెరికా దర్బార్వతి కాదు.
ఓకే.
దేవునికి భక్తికి అనుసంధానం అనేది ఈ యొక్క భక్తి భావమే, ఈ యొక్క ఆలోచనలో లీలలే. అయితే ఈ గర్ల్ ఫ్రెండ్ కోప్పడుతుంది, గొడవాడుతుంది.
ఓకే.
అలాంటప్పుడు ఈ అబ్బాయి ఏం చేస్తుంటాడు? ఒకవేళ ఈ అబ్బాయి కోప్పడి గొడవాడుతూ ఉంటాడు, ఆ అమ్మాయి ఏం చేస్తుంటుంది? బతులాడుకోవడమో, లేకపోతే ఇద్దరు కొట్టుకోవడమో, ఇద్దరు కొట్లాడుకోవడమో, బతులాడుకోవడమో, లేకపోతే గొడవపడి వెళ్ళిపోవడమో.
అంటే దేవుడికి భక్తుడికి కూడా అలాంటి అనుసంధానం ఉందంటారా అయితే?
లీలలు అంటే ఆయన దృష్టిలో అంటే ఏదైనా ఒకటి కూడా గమనించుకోండి. మనము సంస్కృతమో సాంస్క్రిటో లేకపోతే వేరే లాంగ్వేజ్ చెప్పామనుకోండి, మన ప్రజలకి ఏంటంటే అర్థం కావడం అనేది చాలా తక్కువ. అంటే చాలా మేధావితత్వంతో ఉంటారు. కానీ కొన్ని విషయాలు వాళ్ళ ధోరణిలో వెళ్ళి మనం చెప్పాలి.
ఓకే.
వారికి గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ లాంగ్వేజ్లో చెప్తే వారికి ఖచ్చితంగా అర్థమవుతుంది, నాకు కూడా అర్థమవుతుంది.
భక్తుడికి భావనలో చాలా మంది ఉంటారు అనేది మనం చెప్పలేం. ఈరోజు భక్తుడు అంటే ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు ఒకరే ఆలయానికి వెళ్తారని లేదు.
అవును.
కొంతమంది మసీదుకి వెళ్తారు, చర్చికి వెళ్తారు. ఇది హిందువులకు సంబంధించిన మనకు అవసరం లేదంటారు. అంటే ఈయన భక్తి వేరు, ఆయన భక్తి వేరు కాదు, మళ్ళీ భక్తి ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది.
ఒకటే. అవును. అవును.
అందుకని అలా అనే కన్నా ఒక భక్తురాలిగా గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఒక భక్తుడిగా బాయ్ ఫ్రెండ్ ఉంటారు కదా. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన గొడవ ఆడుకుంటారు, కొట్లాడుకుంటారు, తిట్టుకుంటారు, సమస్యలు వస్తాయి.
అవును.
కానీ వాళ్ళిద్దరు విడిపోతారా?
లేదు.
కానీ ఆ మనస్సర్థలు అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి.
దేవునికి భక్తునికి మధ్యలో కూడా ఇలానే ఉంటుంది.
ఓకే.
ఆ దేవుడు పరీక్షిస్తాడు. ఎలాంటి పరీక్షిస్తాడంటే, దేవుడా నా నీ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, ఎగ్జామ్లో పాస్ అవుతామా లేదో పక్కన పెట్టేయండి, మన నమ్మకం ఏంటంటే దేవుడు చెప్పేశాను అయిపోతుంది అనుకొని ఈయన కళ్ళు మూసుకొని అలా పడుకోడు, చదువుతాడు, ధ్యానంగా ఉంటారు. ఎందుకంటే దేవుడికి మాట ఇచ్చాడు కదా, దేవుడా చూసుకొని, దేవుడు చూడాలంటే నువ్వు చదవాలి కదా, నువ్వు చదవాలి, నువ్వు ఎగ్జామ్ అటెండ్ అవ్వాలి. అంటే అక్కడ చెప్పేశాడు, ఆయన చూసుకుంటాడు, ఆయన చూసుకుంటాడు కదా అని చెప్పి పెన్ను తీసుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళరు, గట్టిగా చదువుకుంటాడు, చదువుకుని ఎగ్జామ్ హాల్కి వెళ్తాడు. ఈయనకు స్ట్రెస్ ఉంటుంది, అరే చెప్పలేదే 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 అని. ఆ చెప్పేశాడు కదా, ఇక్కడ మైండ్లో ఇది పోతుంది. అప్పుడు చదువుకునే దాని మీద ధ్యాస పెడతారు, ధ్యాస పెట్టి ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్లో పాస్ అవుతారు. అది దేవుడి మీద ఉన్నటువంటి నమ్మకం, దేవుడే చేశాడు అని. ఎగ్జామ్ రాసింది ఈయన, రుద్దింది మాస్టర్, మార్కులు ఇచ్చేది మాస్టర్, కానీ దేవుడు చేశాడు అంటే మనకు నమ్మకం అనేది ముందు మనమే మనకుంటే ఎదుటి వారి మీద నమ్మకం ఉంటుంది, ఆ నమ్మకమే కాపాడుతుంది.
ఓకే.
ఇకపోతే లీలలు, ఈ లీలలు అనేది నమ్మిన వ్యక్తిని ఇబ్బంది పెట్టడం అనేది సహజంగా ఉండేటువంటి తత్వం. ఒక భార్య భర్త ఉంటారు, ఇక్కడ భార్య భర్తని తీసుకోవాలి, లవర్స్ అయిపోయింది. ఇక్కడ భార్య భర్తలు ఉంటారు, ఇది బాధ్యత.
అయిపోయింది.
ఏం బాధ్యత ఉంది? భార్యకు భర్తకో, భర్తకి భార్యకో ఒక బాధ్యత రకంగా అన్నం వండాలి, పెట్టాలి. అంటే ఈరోజు సాంప్రదాయం అయితే పక్కన పెట్టేద్దాం, మామూలుగా అయితే అన్నం వండాలి, కూరలు వండాలి, లేకపోతే భోజనం రెడీ చేసేయాలి, భర్తకి పెట్టాలి, భర్తకి భార్యకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో తీసుకొచ్చి ఇవ్వాలి.
ఓకే.
మన పూర్వీకుల కాలంలో జరిగేటువంటి విధానం ఇది.
అవును.
భార్యాభర్తలు ఇద్దరు ఒకటిగా ఉండేసి వారికి అన్యోన్యంగా ఉండేసి బాధ్యత ప్రకారంగా మనం చేసుకోవాలి, భార్యని జాగ్రత్త కాపాడుకోవాలి, భర్తని జాగ్రత్త సుఖంగా చూసుకోవాలి, ఇలాంటి విధానాలు ఉంటాయి.
అవును.
అలానే భక్తుడికి దేవునికి మధ్యలో ఇలాంటి అనుసంధానం అనేది ఉంటుంది. భార్య అలుగుతుంది, భార్య ఇబ్బంది పెడుతుంది, భార్య పలాంది కావాలి అని చెప్తుంది. ఇప్పుడు శారీయో గోల్డో ఏదో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు కావాలని చెప్పినప్పుడు ఈ భర్త అనేది ఇబ్బంది పడతారు, భర్త కావచ్చు భార్య కావచ్చు.
అవును.
ఆ కోరికలు తీర్చడానికి కొంతమంది ఇబ్బంది పడటం, బాధపడటం, మాట నిలబెట్టుకోవాలని కొన్ని రకాల అప్పులు చేయటము, ఏదో విధంగా ఆ ప్రేమ అనేది అలా చేపిస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్యన అనురాగం అనేది అది ఇంకా వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా వారిద్దరి మధ్య చేపిస్తూ ఉంటుంది. అవే లీలలు.
ఓకే.
అవే లీలలు. ఇప్పుడు భక్తునికి ఆ దేవునికి సంబంధించిన లీలలు ఏంటి అంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధం, ఆ ఒక అనురాగం ఏదైతే ఉందో, వారిద్దరి మధ్యన ఉన్నటువంటి బాధ్యత ఏదైతే ఉందో, ఆ బాధ్యతకి మనం ఎంతైతే చేస్తామో అవే లీలలు.
ఓకే.
అంటే ఆ ప్రేమ ఉన్నదా లేదా? ప్రేమ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు మీకు ఒక 50,000 రూపాయలు శారీ అడిగారు అనుకోండి, సపోజ్ ఒక 50,000 రూపాయలు శారీ అడిగారు, అది అంత క్యాపబిలిటీ అతని దగ్గర ప్రజెంట్ ఇబ్బందిగా ఉంది ఉన్నప్పుడు తను ఏం చేస్తాడంటే అది బాధపడుతూ ఉంటాడు లోపల, మదన పడుతూ ఉంటారు లోపల. ఆ సరైన సమయానికి ఇస్తారు. అది ఇచ్చేంత వరకు కూడా మీరు నిద్రపోరు, నిద్రాహారం మానేస్తారు, స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఏ విధంగా అయినా ఆ ప్రేమతో నేను ఇవ్వాలి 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 అనుకుంటూనే ఉంటారు. అది ఇచ్చేంత వరకు కూడా చివరికి అప్పు చేసేనే ఇచ్చేటువంటి మార్గం ఉంటుంది. దేవుడు అలాంటి పరీక్ష పెడతాడు.
ఓకే.
అది దేవుడు ఎందుకు పరీక్షిస్తాడు అంటే నిజమైన ప్రేమ ఉన్నదా లేదా ఇప్పుడు భార్య నువ్వు శారీ ఇవ్వలేదు కదా నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోదు.
లేదా.
భర్త నీకు శారీ ఇవ్వలేను నువ్వు వెళ్ళిపో అని చెప్పడు. అది జరుగుతూనే ఉంటుంది, ఇది జరుగుతూనే ఉంటుంది.
అది.
అలాంటి ప్రేమ అనురాగాలు ఉన్నవారే నిజమైనటువంటి భక్తుడు. అందుకని దేవుడి కన్నా కూడా ఇంట్లో ఉన్నటువంటి రిలేషన్స్, అంటే రిలేషన్స్ అంటే బయట అఫైర్స్ కాదండి. ఇంట్లో అంటే ఇంట్లో భార్య, భర్త, తల్లి, తండ్రి, పిల్లలు, ఇది ఒక కుటుంబం. ఈ రోజు ఉన్న దానికి ఒక ఫ్యామిలీ. ముందు ఏ బాధ్యత అయినా, ఏ అనురాగ ప్రేమ ఇవన్నీ ఏదైతే ఉందో ముందు వాళ్ళ మీద ఉండాలి. ఆ తర్వాత మాత్రమే ఇది దేవుడు. ముందు మన మీద మనకి, తర్వాత మన రిలేషన్ మనం నమ్ముకున్న వాళ్ళకి, ఆ తర్వాత దేవుడు.
ఆ తర్వాత దేవుడు.
అంతే. అది ఏ మొక్కుబడి ఉన్నా, నిలువు దోపిడీ ఉన్నా, ఏదున్నా సరే భక్తుడికి దేవుడికి మధ్యన ఇలాంటి లీలలు ఉంటాయి. కాబట్టి అది జనానికి అర్థమయ్యేలాగా భాషలో చెప్పాలంటే ఇలాంటి రిలేషన్లు ఎలాంటిది బాధ్యతలు ఉంటాయో దేవుడు కూడా అంతే చూస్తాడు. నన్ను ఎంతవరకు నమ్ముకున్నావు, నేను చేస్తాను, నీ నమ్మకం ఏంటి, అందుకని పరీక్షిస్తా. పరీక్షించినప్పుడు ప్రేమ అర్థమైంది నీకు. దేవుని యొక్క లీలలు నీకు ఎప్పుడు తెలుస్తాయి? నువ్వు ఆయనకి ఇచ్చినప్పుడు. ఆయన మనసుతో అడగడు, మాటలతో చెప్పలేడు, నీకు లీలలో చూపిస్తారు, ఆయన చూపిస్తారు.
ఇచ్చిన లీలలో చూపిస్తారు.
అవి తీర్చగలిగితే ఖచ్చితంగా నీ మీద ఆ ఒక కృపా కటాక్ష వీక్షణాలు అనేది ఖచ్చితంగా వారి మీద వెదజల్లుతారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది నిజమే. ఇప్పుడు నిజంగా ఇవన్నీ కూడా పరీక్ష పెట్టిన తర్వాతే అవన్నీ నెగ్గుకొని కూడా గట్టెక్కితే అప్పుడు నిజమైన భక్తుడని నమ్ముతాడు, కృపా కటాక్షాలు కర్ణిస్తాడు దేవుడు అని చెప్పారు. బాగుంది.
నిజంగా భార్యకి ఆమెను అడిగింది తీసుకొచ్చి ఇవ్వండి, ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. తండ్రికి, తల్లికి, పిల్లలకి ఇవ్వండి, ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. అయితే అడగకుండా ఇచ్చేది వరం, అలా ఇవ్వండి, అసలు మీకు స్వర్గలోకం అనేది భూలోకం కనిపిస్తుంది.
అది.
ఎంత స్ట్రెస్ ఉన్నా పోతుంది. దేవుడి దగ్గర కూడా అంతే.
అవును.